స్త్రీమాత్రే నమో నమ ఏకం ఘనం నరవళి కమిష్టం శత్రు మరణం మూలం ఖట్ం ఏకం స్వహా పరిమర్శనం ఏకం రక్తబలికర్మం శత్రుముఖం శత్రు ధాడ్యమరణం సంఘరణం మూలకర్మ మరణం ఏకాడ్యమాణం తస్మస్ ఏకవ నరవళి ఎకర్మనక్షత్రవం నమోస్తి కాళిమాత్రయ నమో గృహం ఏక కమిష్టం నరవళి నేత్రం ఘనం తర్మనక్షత్రం శత్రు సమస్య శత్రు మూలం శత్రు కంఠం ఏకాగ్ర పరిపూర్ణ పరిష్కారం గురువల లభించడంలో మీకు గురుగారి సంప్రదించండి పరిష్కారం తొలగించుకోండి ఇంటి ఇంట్లో సమస్యలను చేయండి కుటుంబ కలహాలు శత్రు పీడలు ఇంట్లో కలహాలు భారభద సమస్యలు ప్రేమికుల సమస్యలు పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తానమ్మ